హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం ఎమ్మీ అండ్ టేస్టీ donuts ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇవి చాలా హెల్దీ కూడా. బయటి ఫుడ్ తేకుండా ఇంట్లో అప్పటికప్పుడు పిల్లలకి ఇలా డోనట్స్ చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా వీటి కోసం రెండు ఆలుగడ్డల్ని కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో బౌల్లో వాటర్ వేసుకొని ఆలుగడ్డల్ని గ్యాస్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర కొని వేయించుకోవాలి. జీలకర్ర వేగాక ఇక్కడ నేను ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ రవ్వ సిమ్లో ఉంచి పర్ఫెక్ట్గా వేగేలాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించుకోకూడదు. లో ఫ్లేమ్లోనే రవ్వ మంచిగా వేగుతుంది. చూడండి, మధ్యలో మధ్యలో కలర్ చేంజ్ అవ్వడం గమనిస్తున్నారా? ఇలా రవ్వ కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు సూజీ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉడికేలాగా మిక్స్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా కలుపుకొని ఉడికించుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే రవ్వ మంచిగా ఉడుకుతుంది. ఇలా హెల్తీగా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డోనట్స్ అయితే ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత క్రిస్పీ అండ్ క్రంచీగా ఉంటాయి. ఇలా రవ్వ మొత్తాన్ని ఇలా ఉడికించుకున్నాక క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. చూడండి, నెక్స్ట్ ఇక్కడ ఆలుగడ్డలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిలోకి కొన్ని చల్లటి వాటర్ వేసుకొని ఆలుగడ్డలో ఉన్న పీల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ వీటన్నిటిని స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఈ ఆలుగడ్డలు స్మాష్ చేసుకొని పొట్టు తీసేలోపు మనకి ఉప్మా రవ్వ కూడా చల్లారిపోతుంది. చూడండి ఎంత మంచిగా స్మాష్ అయిందో. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటన్నింటినీ మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో మిరియాల పొడి, ధనియా పొడి అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ వేసాను అంతే. పిల్లలైతే ఇలా ఇష్టంగా తింటారని పిండిని అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ముద్దలాగా. నెక్స్ట్ బాల్స్ చేసుకొని వాలి. చూడండి, ఇలా చూపిస్తున్నట్లుగా బాల్స్ చేసుకొని ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి డోనట్ లాగా. చూడండి, అంతే. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నింటినీ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తాన్ని ఇలా చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం ఆరితే మనకి డోనట్స్ మంచిగా వేగుతాయి. నెక్స్ట్ గ్యాస్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ఈ డోనట్స్ని అందులోకి వేసుకోవాలి. ఈ డోనట్స్ని మనం లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోకూడదు. అలా వేయించుకుంటే డోనట్స్ అన్నీ విచ్చుకుపోతాయి. మనని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి డోనట్స్ని చేసుకోవాలి. అప్పుడే మనకి డోనట్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా డోనట్స్ వేసాక ఒక వన్ మినిట్ వరకు కదపకండి, ఆయిల్లోనే ఉండనివ్వండి. నెక్స్ట్ ఒక్కొక్క దాన్ని తీసి ఇంకొక సైడ్కి వేయించుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో జీలకర్ర ఫ్లేవర్తో ఈ డోనట్స్ అయితే చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఇలా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మాకు డోనట్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నెక్స్ట్ ఇంకొక వాయి వేసుకుంటున్నాము. చూడండి, డోనట్స్ ఇలా అన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని టమాటో కచప్లో కానీ నార్మల్గా తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. చూడండి, నెక్స్ట్ ఫైవ్ కూడా అయిపోయాయి, ఎంత బాగా వచ్చాయో. అంతే అండి, yummy and tasty jeera and suji rava donuts అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని టమాటా కచప్తో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, ఒక డోనట్స్ని చించి చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా వచ్చిందో చూసారా. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక డోనట్స్ని తీసుకొని కచప్లో ముంచుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా తిన్నారో. Thanks for watching. Please keep supporting friends. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాం. Bye friends.